చూపు ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నట్టు చూపులతో ఏ పని జరగదు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది చూస్తున్నావు ఊరికే చూస్తున్నా అంతే ఇప్పుడు చూడాలనిపిస్తుంది ఏదో చేయాలనిపిస్తుంది చూపు తిప్పుకో మా బావ అనుకో ఈ శిరస్సు ఏదైతే ఉందో అదికో మృదంగు అయిపోతుంది సిజే బావ ఏంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రిండేనే అనేవాడివి ఇవాంటి పండి పొండి అంటావు ఏ వీల్లో ఐటమ్స్ ఏంట్రా నిన్న నిన్న డాన్స్ చేసిందే టి ని ని నువ్వు ఇప్పుడు మామల బావ కాదు కదా బావా అది విషయం తాజ్మహల్ చూసిన చూసినకట్టికి లీలామహల్ ఏమనుది నీ కన్ను పెడుందని గమనించి ఎంక్వైరీ చేయించా గో ఆ పిల్ల ఐటమ్ సాంగ్స్ చూస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు అవుతుంది థ్యాంక్ యూ సార్ మీరు ఇలా మీ ఇంటికి పిలిచి మరీ మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది మంచి ఎక్కడున్నా అభినందించాలి ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అందుకే చిన్న పార్టీ ఏమండి పిల్లలు బాగున్నారా బాగున్నా నమస్కారం అండి నమస్కారం బాగున్నావు పిపి బలే పనే మీ దగ్గర నా మీద ఉన్నంతకాలం బాగుండేలా ఉంటాను కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని దేనికైనా టైం రావాలి బలే పని రావద్దు రావద్దు వచ్చింది వచ్చింది ఏంటి టైమా కాదు ముందు మందు తీసుకుందా తీసుకుందాం తాగి గంట అయిపోయింది తాగు తాగు ఆ షూట్ రేపు అయిపోతుంది అంజలి గారంట అంటే మీరేనా నేనే మీకు ఫోన్ వచ్చిందండి నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు ఎక్కడ లోపల రండి అదిగోండి ఫోన్ హలో హలో పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసిందే చాలా బాగుంది సార్ రే వెళ్ళప్పుడు అది ప్యాక్ చేసి ఇచ్చే సార్ ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దు నేనైతే అలా కాదు నాకు ఏదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవ్వనన్నా బలవంతంగా తీసేసుకుంటాను అంజలి రా పర్వాలేదు రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా మా పక్కింటి గురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాటిని మీద నుంచి తోసేశాను చచ్చిపోయాడు తర్వాత బాలినేరు స్థల శిక్షణాలయంలో కొన్నేళ్లు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా విధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్య కావ్యాను కదా పడ్డాను కాదండి మొహం మీద పోసేసాను మళ్ళీ చిన్న శిక్ష పని అందమైన ముఖం ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్ లో తర్వాత ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో అటో భగవాన్ అంటే అందరికీ ఆడాలి రాజకీయాల్లోకి రావడానికి రావడిజం దగ్గరదారి కదా ఆ రూట్లో ఇదిగో ఇప్పుడు ఇలా మినిస్టర్ అయ్యాను ఎంటో అన్ని తీపి జ్ఞాపకాలు నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది ఊహ ఇంతకి నేను ఇప్పుడు పడింది దేని మీద నీకు చెప్పలేదు కదూ నీ మీదే కంగారు ఒక్క ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతోమంది అందగత్యులతో గడిపాను కానీ వాళ్ళెవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంత డిస్టర్బ్ అయ్యాను హే ఏంటలా అయిపోయావు ఓ సడన్గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందర ఏం లేదు ఒక వారం రోజులు టైం తీసుకో ఆలోచించుకో కానీ ఎస్ అని అంజలి మీరే కదా తప్పుకోండి వారెంట్ ఎత్తుకండి అమాన్స్ వేరే ఇల్లు ఏమైనా ఉందా సోషల్ సర్వీస్ అంతా బోటక అన్నమాట చెప్పు ఈ మందులు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నా ఎక్కడ పంపిస్తున్నావు ఇవి మాత్రమేనా హెరైన్ కుక్క లాంటివి కూడా సప్లై చేస్తున్నావా హలో హలో చా కట్ చేశారయ్యా ఆ లిస్ట్ లో నెంబర్ ఉందా చూడు కమాన్ పిక్ ఎస్ సార్ సేమ్ నెంబర్ దుబాయ్ ఖాన్ నెంబర్ సార్ ఓహో అంటే నీకు మాఫియాతో కూడా డీలింగ్స్ ఉన్నాయన్నమాట ఈ రోజు ఉదయం ప్రముఖ టీవీ యాంకర్ కుమారి అంజలి ఇంటిపై పంజాగుట్ట పోలీసులు దాడి చేసి అరెస్ట్ చేశారు అంజలికి ఎంతో కాలంగా డ్రగ్స్ ట్రాకెట్ తో ఉన్నట్లు సోదాలు లక్షలాది రూపాయల విలువైన మత్తు మందులు దొరికినట్లు పోలీస్ కమిషనర్ వెల్లడించారు అంజలి ఏంటి మాదక ద్రవ్యాలు ఎక్స్పోర్ట్ చేయడం ఏంటి ఇదంతా ఏదో మాయలా ఉంది సార్ అరే బొద్దింకం చూస్తేనే భయపడే తను లేదు సార్ దీని వెనక ఏదో కొట్టుంది తను ఎలాంటిదో మన అందరికి తెలుసు తన ఎప్పటికీ ఎలాంటి పనులు చేయదు అంజలికి మనం తప్ప ఎవరూ లేరు మీరే ఏదో ఒక చేయాలి సార్ ఏం చేయమంటారు చాలా మంచి పేరు తెచ్చే పనులు చేస్తే సపోర్ట్ చేయొచ్చు కానీ ఇలా సాక్షాధారాలతో సహా పురుగు ఇంకా ఏం చేయాలి ఇప్పటికే మీడియాలో మన ఛానల్ పరుగు చాలా డ్యామేజ్ నిజా నిజాలు ఏవైనా ప్రస్తుతం మనకు అనవసరం అంజన్ విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా అన్ని ఛానల్స్ లాగే మీరు న్యూస్ కవర్ చేయండి అంజలి గారు పోలీస్ రైడింగ్ లో మీరు డ్రగ్స్ తో రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అంటున్నారు దీనికి మీ సమాధానం మీరు ఎప్పటి నుంచి డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నారు మాఫియాతో కూడా సంబంధాలు ఉన్నాయనే ఆరోపణ మీరు ఒప్పుకుంటారా మీరు చేసే సోషల్ సర్వీస్ అంతా మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అంటున్నారు ఎంతవరకు నిజం మీకు దుబాయ్ మాఫియాతో కూడా డ్రగ్స్ సంబంధాలు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు కాదంటారా యాంకర్ గా మంచి పొజిషన్ లో ఉన్న మీరు అడ్డదారులో డబ్బు సంపాదించడం కోసం ఈ పని చేశారా నైట్ సార్ సార్ లోపల ఏం జరిగింది సార్ సార్ కేసు వాయిదా పోయి సారా రిమాండ్ పోయి సార్ ఏ ఎందుకుంటారు భలే పనే పదిహేను రోజులు జుడిషియల్ కస్టడీ చేశారు ఆ తర్వాత కేసు హియరింగ్ వచ్చింది శిక్ష బాగా పడే అవకాశం ఉందా అనకుండా ఎందుకు ఉంటది భలే పనే పైగా కేసు డీల్ చేసింది ఎవరు మనం సాక్షాధారాలన్నీ బలంగా ఉన్నాయి భలే పనే ఎక్కువ రత్నాలు వెళ్ళు రంగమ్మ పంకజం పద అంజలి విజయ కూర్చో కాసులమ్మ నాగమ్మ ఏ గా సెపరేట్గా చెప్పరా కూర్చోపలికి వెళ్ళి మద్దరా ఏం చేసి వచ్చినవే ఏం చేసి అడుగుతుంది చెప్పవేందే చెప్పరాదే అడుగుతున్నా కదా దానికి నోరుంది కదా నలుగురిని బొందల గడ్డల పండవెట్టిన నీ తల్లి నిన్ను ఏంటరి ఏంటి పండు బాగు సాయం చూసి పడతావా నేనా నీకా సాయమ్మా నువ్వు వరగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా ఏయ్ ఏంటో నీకు చూడటాం వచ్చి నాలుగు రోజులైంది ఇంకా కొత్తేనా వెళావు వెళ్ళి మట్టదు నీ తల్లి ఏంటంటే బోతక మట్టి నిలుపుతున్నావేంటే నన్ను కూడా అని చేస్తున్నావు గుడ్డలు తొక్కపోతే ఉండాలిస్తా నా చేతులు నువ్వు అయిపోయినవే ఏంటి రింగ్ టోన్ సౌండ్ ఎక్కువైంది హై నువ్వే చూపిస్తా ఏయ్ తెలుసు తరి ఇదేనా రావుడు అవును మిమ్మల్ని అందరిని చూసి చాలా రోజులైంది పైగా బయట ఎండలు మండిపోతున్నాయి నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా గొడవ కాదు మేడం ఇది అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తుంటే ఆపేను అవును మేడం దీనికి బాగా బల్సు ఉంది దీన్ని అమ్మాయి సెల్లోంచి తీసేసి సుందర్ నా అమ్మాయి సెల్లో వేయండి మేడం అంజలి నేనే ఫోన్ నీకే నాకా ఎవరు మాట్లాడు భగవాన్ పక్కన పట్టుపరుపుల మీద పడుకోవలసిన దానివేల నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చేవాడిని కానీ నువ్వు నాకు కోపం తిప్పించావు వదిలే ఎలా ఉంది అంజలి నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది అందుకే మరో అవకాశం ఇస్తున్నా ఇప్పటికైనా నువ్వు అంటే నిర్దోషిగా బయటికి ముడి వేసిన నాకు విప్పడం పెద్ద కష్టమేం కాదు ఆలోచించుకో పెద్దవాళ్లతో పంతాం పెద్ద పులితో చెలగాటం లాంటిది అనవసరంగా బలైపోతాం ఆలోచించుకో అంజలి బాధపడకు చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు నేను నీ సిస్టర్ లాంటిదాన్ని అనుకో నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజమేమిటో నాకు చెప్పు వాళ్ళు ఎవ్వరు నా కోసం రాలేదు నాకు మిగిలిన ఒకే ఒక ఆశ నా ఫ్రెండ్ రాహుల్ ఏ అంజలి నీ కోసం ఎవరో వచ్చారు ఎవరో రాహుల్ అట ఏ సుందరి నేను మొక్కలకి నీళ్లు పోయమన్నాను కదా ఇక్కడేం చేస్తున్నావు నేను సుకుమారికి చెప్పేశాను ఇక్కడ జైలర్ నువ్వా నేనా మీరే మీరే వెళ్ళరు రాహుల్ ఏం జరిగిందో చూసావా నా మీద కుట్ర చేసి ఈ కేసులో నిర్గించారు రాహుల్ నేనేంటో అసలు దీనికి అందరికీ కారణం ఆ మినిస్టర్ భగవాన్ వాడు వాడు ఏమన్నాడు తెలుసు తనతో గడప అన్నాడు అంతా తెలుసు అంజలి నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే భగవాన్ ముందే నాకంతా చెప్పాడు ఆ రోజు ఎవడో అనామకుడు నీకు డాష్ ఇస్తే వాణ్ణి కొట్టాను వీడిని కొట్టగల ప్రాక్టికల్గా ఆలోచించు చెయ్యెత్తి కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికల్ ఇదంతా నా కోసం కాదు అంజలి మన కోసం చేశాను అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేవచ్చు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్నీ మనకే ఇప్పిస్తా అన్నాడు అంజలి ఇంత జరిగినా నేను నేను పెళ్లి చేసుకుంటాను ఈ శీలం గీలం పాతివృతం ఇవన్నీ ఒట్టి చెప్పుకోవడానికే అంత ట్రాష్ ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు కాల్చితేనే ఇనుము డబ్బు తీస్తేనే మనిషి లొంగుతాడనే ఫిలాసఫీ భగవాన్ అందుకే ఇదంతా అంజలి అంజలి ఒక్కటి మాత్రం నిజం ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడు వల్ల కూడా కాదు అంత మాట అన్నాడా నువ్వేం బాధపడకు అంజలి